స్వాగతం. ఈ రోజు ప్రధాన వార్తలు వచ్చిన తిరుపతిలో వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. మళ్ళీ నిరాశే, రుణమాఫీ కోసం ఎన్నో ఆశలతో ఎదురు చూసిన అన్నదాతలకు నిరాశ ఎదురైంది. ఇక మాఫీ అయితే మాఫీ అయితే అప్పు తీరుతుందని భావించిన వారి ఆశలు అడియాశలయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో మాఫీకి నోచుకొని ఎందరో ఈసారి మాఫీ అవుతుందని ఎదురు చూశారు. అర్హత ఉన్నా తీరా జాబితాలో తమ పేరు లేకపోవడంతో కలవరపడుతున్నారు. అప్పుడు ఇప్పుడు ఎందుకు మాఫీ కాలేదో తెలియక అయోమయానికి గురవుతున్నారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పిలోకి కొనసాగుతున్న ఇన్ఫ్లో, నేడు కృష్ణ జన్మాష్టమి. అదేవిధంగా మున్సిపాలిటీల కల నెరవేరిన నందిపేటను బల్దియా చేయాలని గతంలో ప్రతిపాదనలు తర్వాత పట్టించుకొని వేయడం, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలంటున్న గ్రామస్తులు. ఇక రుణం లేనిదే సాగని ప్రయాణం. ఇక ఉమ్మడి జిల్లాలోని బ్యాంకుల్లో డిపాజిట్ల కన్నా అప్పులే అధికం. ఎస్ఎల్జిసి గణాంకాల ద్వారా వెల్లడి. ఇక పంట రక్షణకు భలే ఐడియా. అదేవిధంగా చూద్దాం వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. విజృంభిస్తున్న జ్వరాలు, పదిహేను రోజుల్లో జ్వరాలతో కామారెడ్డి జిల్లాలో నలుగురికి మృతి. ఇక ఈ నెలలోనే అరవై వరకు డెంగ్యూ కేసులు. ఇక ఎస్ఆర్ఎస్కి భారీ వరద భారీగా వరద. ఇక భవానీ గీత పారిశ్రామిక సొసైటీలో మోసం, ఆధార్ కార్డుల మార్పింగ్తో బోగస్ సభ్యుల చేరిక. ఇక ఒత్తిడి తెచ్చి సీఎం సహాయ నిధి మంజూరు చేయించా అని ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. తాళాలు వేసిన ఇళ్లలో చోరీలు, జిల్లా స్థాయి యోగా పోటీలు, లింగంపేట ఎస్ఐగా అరుణ్. ఇక జర్నలిస్ట్ కాలనీలో శ్రమదానం, మందిర నిర్మాణానికి తీర్మానం, భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణాష్టమి జన్మ వేడుకలు, పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఇక యోగా పోటీలకు విద్యార్థిని ఎంపిక, విహాయిత అదృష్టం, కుంటలోకి దూసుకెళ్లిన కారు. అదేవిధంగా చూద్దాం మటన్ కీమాలో బొడ్డింగా, ఇక హోటల్కు జరిమానా. అదేవిధంగా నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. అమంత్య ఇటువైపు చూడండి, ఉమ్మడి జిల్లా ప్రగతిపై చిన్న చూపు, చుట్టపు చూపుకైనా పరిమితమైన జూపల్లి. ఎనిమిది నెలలైన అభివృద్ధిపై దిశానిర్దేశం కరువు, యంత్రాంగంలో లోపిస్తున్న బాధ్యత, పరిష్కారాలకు రాజధానికి వెళ్తున్న ప్రజాప్రతినిధులు. అదేవిధంగా చూద్దాం భూపల్లిలో ఆరోగ్య శిబిరం, జ్వరంతో యువకుడి మృతి, గ్రామంలో విషాద ఛాయలు, ప్రైవేటు దవాఖానా సీజ్, ఎస్ఆర్ఎస్పికి మూడు వేల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు క్యూసెక్ల ఇన్ఫ్లో. అదేవిధంగా ఎనిమిది తరగతులకు ఇద్దరే టీచర్లు. ఇక కృష్ణం వందే జగద్గురుం, నేడు కృష్ణాష్టమి వేడుకలు, ఉమ్మడి జిల్లాలో ముస్తాబైన ఆలయాలు. అదేవిధంగా చూద్దాం మనము ప్రధాన వార్తలో మన నిజామాబాద్లో ప్రధాన ఒకటి వార్త వచ్చింది. ఇప్పుడే మాకు వాట్సాప్ రూపంలో వచ్చిన వార్తను ఒకసారి చూద్దాము. ఇక మనం చూద్దాం ప్రజాశంకరావం ప్రజాశంకరావం పేపర్లో వచ్చిన దినపత్రికలో వచ్చిన వార్త చూద్దాము. ఎల్లలు దాటి జిల్లాలోకి పసిడి, ఇక పసిడి అమ్మకాలలో కోట్లలో లావాదేవీలు లావాదేవీలో ఇక గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న దొంగ బంగారం వ్యాపారం, ఇక తీసుకున్న అడ్వాన్స్ డబ్బులతో గుట్టురట్టు.